అందరికీ నమస్కారం. నా పేరు కోనేటిశెట్టి హరి రాయల్. నేను జనసేన రాష్ట్ర నాయకుడిని. ఈరోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఒక లైన్లో చెప్తా, శ్రీరామ జై రామ జై జయ రామ. ఈ కొటేషన్ నేను చెప్పడానికి కారణం, అయ్యా ప్రతి ఒక్క భారతీయుడికి నా నమస్కారం. మీరు మనం కూడా ఈ ప్రపంచంలో ఉన్న భారతీయుడు కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, సంతోషంగా జీవించాలా, ఇదే ప్రభుత్వం లక్ష్యం, ఇదే బీజేపీ జనసేన టీడీపీ లక్ష్యం. దానికోసం నేను ఒకటే చెప్తాను, ప్రతి ఒక్క ఊరిలో రామాలయం అనేది తప్పకుండా ఉండాలా. ప్రతి ఒక్క రామాలయంలో ప్రతి ఒక్క రోజు పూజలు జరగాల. అప్పుడే మన బిడ్డలకు, మన ఊరికి, మన అన్నిటి కూడా మన దుష్ట శక్తుల నుంచి రక్షణ జరగాలంటే శ్రీరామ నామం అనే జపం అనేది ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఆ పల్లెని కానీ ఆ ఊరిని కానీ మన బిడ్డలకు కానీ రక్షణ కవచం శ్రీరామ మందిరం. ఇది నేను ఊరికే చెప్పట్లేదు. ఈ శ్రీరాముని మందిరం పైన, ఈ భారతదేశం పైన ఇక్కడున్న మట్టి ప్రభుత్వం, నీరు ప్రభుత్వం, గాలి ప్రభుత్వం, ఇక్కడ ఇది రాముడు నడయాడిన భూమి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, శ్రీరామ జయరామ జై జయ రామ అంటే నీకు ఏ కష్టం వచ్చినా తొలగిపోతుంది, శ్రీరాముడే నీకు రక్ష. నేను ఇది ఏ మత పిచ్చితో నేను చెప్పడం లేదు, ప్రతి ఒక్కరికి ఏ మతం ఇంపార్టెంటో ఆ మతాన్ని మీరు కొలచండి. కానీ శ్రీరాముని గురించి నేను ముఖ్యంగా చెప్పడానికి కారణం, ప్రతి ఒక్క హిందువు కానీ భారతీయుడు కానీ ఎవరైనా సరే రామాయణం అంటే అది మత గ్రంథం కాదు, అది జీవితం నేర్పే జీవన ప్రయాణం. అసలు రామాయణం అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా రోజుకు ఒక గంట చదవాలా. రామాయణం అనే దాన్ని గంట ఎందుకు రోజు చదవాలా, నాకు టైం లేదు, నేను బిజీ అంటారు. దాని గురించి ఒక నిమిషం తెలుసుకుందాం. నేను ఒకటే చెప్తాను, రామాయణం అనేది దేనికి చదవాలా అని చెప్తే, నువ్వు రామాయణం అనేది నువ్వు అన్నతో ఎలా నడుచుకోవాలో నేర్పుతుంది, నువ్వు చెల్లితో నేను ఎలా నేర్చుకోవాలో నేర్పుతుంది, భార్యతో భార్య ధర్మం ఎలా పాటించాలో నేర్పుతుంది. ధర్మం అనేది మారుతూ ఉంటుంది, సత్యం అనేది మారదు. ధర్మం అనేది ఏమంటే ఫాదర్ తండ్రి దగ్గరికి పోతే తండ్రి దండం, నువ్వు తండ్రికి నువ్వు సేవ చేసుకోవాలా, భార్య దగ్గరికి పోతే భార్యను గౌరవించాలా, బిడ్డలతో ఎలా ఉండాలా అని నేర్పించేదే రామాయణం. ఈ ప్రపంచంలో ఏ గ్రంథము నేర్పించని నడవడిక, తండ్రితో తండ్రి ధర్మం పాటించాలా, తల్లితో తల్లి ధర్మం పాటించాలా, తమ్మునితో తమ్ముని ధర్మం పాటించాలా అని చెప్పే గొప్ప గ్రంథం రామాయణం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలా. మేము బిజీగా ఉన్నాం, మా బిజీ బిజీ లైఫ్లో మేము చదవలేమంటాం అంటే, హోమగామి సునీత ఉంది, అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఆమె హోమోగామి సునీత, ఆమె అక్కడికి ఆకాశంలోకి ఇది దాన్ని ఏమంటారు, నేను ఆ వడ్డింగ్ మర్చిపోయాను, నాసాలో వెళ్ళండి, నాసాలోకి వెళ్తా వాళ్ళు ఎయిర్ ఫోర్సా ఏదో కరెక్ట్గా నాకు వర్డ్ గుర్తు రావడం లేదు. ఆమె హోమగామి వచ్చేసి space, sorry space, correct word space. ఆ స్పేస్లోకి వెళ్తున్నప్పుడు ఆమె రామాయణం తీసుకెళ్ళింది, వినాయకుడి బొమ్మ తీసుకెళ్ళింది. రామాయణం అనేది నీకే విద్యార్థిగా ఉన్నావు, నీకే కష్టం వచ్చి ఎగ్జామ్లో ఏ లెసన్ అర్థం కావడంలే, రామాయణం చదువుకో అర్థమవుతుంది. నీకు ఏ సమస్య వచ్చినా రామాయణం ఒక గంట 10 నిమిషాలు చదువుకో, నీకు ఆ సమస్య ఖచ్చితంగా పరిష్కారం జరుగుతుంది, నాది బాధ్యత.
రామాయణం యూట్యూబ్లో వీడియో విను, సీతాదేవి పడ్డ కష్టాలు విను. నీకు వచ్చే కష్టాలు ఏదో కష్టాలు వచ్చేసినా నీ బతకలేకపోతా, నా జీవితం పోతుంది. ఒక రాముడనే వ్యక్తి రామాయణం నన్ను అంతగా ఇన్స్పైర్ చేయడానికి కారణము, రాముడనే రాజు దాదాపు కొన్ని వందల భవనాలు వదిలిపెట్టి, ఆభరణాలు వదిలిపెట్టి, సౌకర్యాలు వదిలిపెట్టి, పని మనుషులను వదిలిపెట్టి ఒక తండ్రి మాట కోసం అడవికి వెళ్ళిన రాముడు నార చీర కట్టుకొని, పులి చర్మం చుట్టుకొని, అడవుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా దుంపలు అడుగులు తింటూ ఆయనకు కావాల్సిన సకల ఐశ్వర్యాలు వదిలిపెట్టి పోవడం అంటే మనం ఒకరోజు దోమ కొట్టి ఓడ్చుకోలేము. అలా ఎలా కష్టాలు తట్టుకోవాలో మనకు రామాయణం నేర్పుతుంది. మన కష్టాల్లో అండగా రామాయణం నిలబడుతుంది. అది రాముడి యొక్క గొప్పతనము. రాముడు అని మీరు ఒక్కరోజైనా శ్రీరామాని మనసులో అనుకోండి చెల్లిన సమయంలో, ఆ శ్రీరామనామమే నీకు రక్ష. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్తాను, మీకు ఎన్ని సమస్యలున్నా ఏమున్నా సరే రామాయణాన్ని చదివించండి, రామాయణాన్ని ప్రచారం చేయండి, చిన్న చిన్న రామాయణం బుక్కులు పంచండి. ఇది మన దేశం కర్మభూమి. మహామహావేత్తలంతా, ప్రపంచంలో పుట్టిన మహావేత్తలంతా మేము 100 సంవత్సరాలు ఇతర దేశాల్లో పెరిగేదానికన్నా ఒక్క సెకండ్ భారతదేశంలో తల్లి ఒడిలో నేను జన్మించి వెంటనే కన్ను మూసినా కానీ నాకు సంతోషం అని చెప్పి ఎంతో గొప్ప వ్యక్తులు ఈ భారత భూమిని కొనియాడినారు. కానీ ఈరోజు మనం రామాయణం అంటే వదిలేసి క్లబ్బులు, డ్యాన్సులు అన్నీ చేసుకున్నాం. అన్నీ ఉండాలా. ఏ పని చేసినా సరే మన సంస్కృతి, మన రామాయణం, మన గ్రంథాలు, మన వేదం. రామాయణం అంటే వేదం. రామ అంటే నీకు సకల కష్టాలు తగిలిపోతాయి. జై హింద్, జై జనసేన.